అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to manamtv. నేను మీ మనోజ్. ఏపీలో ప్రతీకారమా లేదంటే పాలన నడుస్తుందా అనేది ఇప్పుడు వైసీపీ ఒక కొత్త దుష్ప్రచారం తెరలేపింది. సో ట్విట్టర్లో దీన్ని ఒక ట్రెండింగ్ చేయాలనేది వైసీపీ సోషల్ మీడియా టీం చేస్తున్న ఒక ప్రధాన ఆరోపణ. అదేంటంటే ఇప్పుడు లిక్కర్ కేసులో చాలామంది అరెస్టులు అవుతున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో మిథున్ రెడ్డి నెక్స్ట్ ఒక అధినేత అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని కూడా వార్తలు గుప్పమంటున్న నేపథ్యంలో కేవలం ప్రతీకారమే చేస్తుంది కూటమి సర్కార్. గడిచిన 14 నెలలుగా కేవలం ప్రతీకారమే ప్రతీకారమే చేస్తుంది తప్ప పాలన అనేది పక్కన పెట్టేసింది అనేది ఇప్పుడు వైసీపీ చేస్తున్న ఆరోపణ. సో దీనిపై మాట్లాడడానికి మనతో పాటు శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
నిజంగా ఏపీలో పాలన నడుస్తుందా, ప్రతీకారం నడుస్తుందా, ఏం చెప్తారు?
మీరేం నడిపారు? నెక్స్ట్ వచ్చే ప్రశ్న ఏంటంటే మీరేం నడిపారు? పాలన నడిపారా, ప్రతీకారం నడిపారా? jagan అడిగే ప్రశ్న జనం. ఇప్పుడు నువ్వు ప్రతీకారం నడిపావా? ఇప్పుడు ఆ రోజు మనం చూసాం జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఎన్ని అరెస్టులు జరిగాయి, ఎన్ని కేసులు పెట్టారు.
డాక్టర్లను చంపేశారు, రైతులను చంపేశారు, బోల్డ్ మందిని చంపేశారు.
అంటే ఇప్పుడు వరుస పెట్టి మనం చూస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీల పైన దమనకాండ అన్నారు. ఇది రాష్ట్రమా రావణ కాష్టమా అన్నారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రతీకారం తీర్చుకున్నాడా? అసలు ఇది ప్రతీకారమా పరిపాలన అని అడిగే హక్కు మీకు ఎక్కడిది? మనం చూసాం ఇప్పుడు వందల మంది పోలీసులు ఏదో బందిపోటు ఇంటి చుట్టూతా ముట్టడిచ్చినట్టుగా అచ్చెన్నాయుడు ఇంటి చుట్టూతా ముట్టడిచ్చారు.
వైసీపీ ప్రతీకారం అంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుందేమో.
అంతే కదా. ఇప్పుడు ఏది ఆ గోడలు దూకి అచ్చెన్నాయుడు ఇంట్లోకి వెళ్ళారు. ఆయన పాపం ఆయన బెడ్రూమ్లో ఉంటే అసలు ఆయన ఏదో ఆపరేషన్ చేయించుకుని ఉంటే, పైల్స్ ఆపరేషన్ అంటే అతన్ని ఆపకుండా పట్టుకొచ్చారు. 5 జిల్లాల్లో రోడ్డు మార్గాన్ని అసలు రక్తమోడుతూ.
chandrababu గారు పుంగనూరు వెళ్తే రాళ్ళు వేయించారు కావాలని.
ప్రతీకారం అంటే ఏది ప్రతీకారం? అయ్యన్న పాత్రుడు ఇంటి మీద పడ్డాడు, వందల మంది జనం, పోలీసులు అనమాట. ఎక్కడ చూసినా కానీ నువ్వు అసలు వందల మందితో నువ్వు అరెస్టులు చేయాలా? ఇప్పుడు ఒకళ్ళని అరెస్ట్ చేయాలి, ఒక అవినీతి కుంభకోణం, ఒక కేసు, ఒక నేరం, ఎలా అరెస్ట్ చేస్తారు? ఏది ప్రతీకారం? 41A నోటీసులు ఇస్తున్నారు. ఇప్పుడు మిథున్ రెడ్డిని మొన్న అరెస్ట్ చేశారు. మిథున్ రెడ్డి ఇంటిని ఒక వందల మంది పోలీసులు చుట్టుముట్టారా? లొంగిపో లొంగిపో, ఫైర్ ఫైర్ అన్నారా? ఏంటి ఇప్పుడు వాళ్ళు ఏమైనా టెర్రరిస్టులా? అతనే సింపుల్గా వచ్చాడు కదా, సుప్రీంకోర్టే ఆదేశించింది.
అవును,
మిథున్ రెడ్డిని లొంగిపోమ్మని ఆదేశించింది సీఎం chandrababu కాదు, డిప్యూటీ సీఎం jagan కాదు, సిట్ కాదు, ఎవరు? సుప్రీంకోర్టు. అంటే వీళ్ళు ప్రతీకారమా పరిపాలన అనేది వీళ్ళు ఎవరిని అడగాలి? ఆ యూట్యూబ్లో హ్యాష్ ట్యాగా ఏంటది, అది ఎవరిని అడగాలి? సుప్రీంకోర్టుని అడగాలి.
హైకోర్టుని అడగాలి. ప్రతీకారమా పరిపాలన అనేది. ఇవాళ మీపై కేసులు పెడుతున్నారు, వాస్తవమే. ఎందుకు కేసులు పెడుతున్నారు? మీరు గతంలో అవినీతి కుంభకోణాలు పాల్పడ్డారు. అదేంటది ఆ లిక్కర్ స్కామ్, మద్యం,
3,000 కోట్లు అక్షరాల.
అది 3,000 కోట్ల, 30,000 కోట్ల, లేకపోతే 1,00,000 కోట్ల తర్వాత తెలుద్ది. ముడుపులే 3,570 కోట్లని. ఇప్పుడు దానికి సంబంధించి వరుస పెట్టి మరి అరెస్టులు చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. పిఎల్ఆర్ ఆ ప్రాజెక్ట్స్ అకౌంట్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలోకి 5 కోట్లు ఒక లిక్కర్ కంపెనీ వేసింది. లిక్కర్ కంపెనీకి పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్కి ఏంటి సంబంధం? ఇప్పుడు లిక్కర్ కంపెనీల ప్రతినిధుల్ని సిమెంట్ ఫ్యాక్టరీ ఆఫీస్కి పిలిచారు. సిమెంట్ ఫ్యాక్టరీ ఆఫీసులో వాళ్ళతో మరి డిస్కషన్, బాలాజీ గోవిందప్ప వాళ్ళ యొక్క ఆ ఫోన్ టవర్ లొకేషన్, లేకపోతే సిడిఆర్ కాల్ డేటా రికార్డ్, ఆ గూగుల్ టేక్అవుట్, ఆ వచ్చిన లిక్కర్ డిస్టిలరీ కంపెనీల యజమానులు ప్రతినిధులు బాలాజీ గోవిందప్పతో బంజారా హిల్స్ భారతీ సిమెంట్స్లో సమావేశాలు. ఎందుకు? సిమెంట్సా మీరు నడిపింది, డిస్టిలరీయా? ఇప్పుడు ప్రతీకారమా పరిపాలన కాదు. మీరు చేసింది సిమెంట్ వ్యాపారమా మద్యం వ్యాపారమా? అది పెట్టండి హ్యాష్ ట్యాగ్. ఇప్పుడు ప్రతీకారమా పరిపాలన అంటే ఎందుకని మిథున్ రెడ్డి క్వాష్ పిటిషన్ కొట్టేసింది కోర్టు, ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసింది. వారం రోజులకు మాకు గడువు ఇవ్వండి మేము లొంగిపోవటానికి అని అడిగాడు. 3 రోజులు ఇస్తున్నా లొంగిపో అన్నారు. ఎమ్మటే వచ్చి లొంగిపోయాడు. అంటే ఏంటి, హైకోర్టులు సుప్రీంకోర్టులు ఇందులో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు అని నిర్ధారిస్తే మీరు chandrababu మీద పడితే అది నేరం చేసే ముందు ఉండాలి, డిస్టిలరీల్ని కబ్జాలు చేసే ముందు ఉండాలి, వాళ్ళని బెదిరించే ముందు. ఆ మద్యం అంటే 12% కమిషన్ అన్నారు, అబ్బే దాంతో సాటిస్ఫాక్షన్ లేదు. 20% అన్నారు, అబ్బే వీళ్ళ దావాద్రప్పుడు కూడా తీరలేదు. అసలు మనమే చేస్తే పోలా, మద్యం తయారీ మనమే చేస్తే పోలా, మనమే అమ్మితే పోలా, ఏమైంది, జైల్లో పెడితే పోలా.
కట్ చేస్తే శ్రీకృష్ణ జన్మస్థలం.
అంటే ఇది ఏంటి, కోటి కుటుంబాలు నాశనమైన కేసు,
అవును.
35 లక్షల మంది కిడ్నీస్ లివరు దెబ్బతిన్న కేసు, 1,00,000 మంది చనిపోయిన కేసు. ఈ కేసులో మీకు ఎక్స్క్యూజ్ ఎలా ఉంటుంది? ఏ కోర్టు మిమ్మల్ని మరి ఉపశమనం ఇస్తుంది? ప్రజలు మిమ్మల్ని ఎలా క్షమిస్తారు? కోటి కుటుంబాల ఉసురు అన్నమాట. అదేమంటే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. నిన్న కోర్టులో కేసిరెడ్డి రాజు అసలు బోరుమని ఏడుస్తున్నాడట. ఏమని? లేకపోతే ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంతకుముందు ఏడ్చాడు.
ఇప్పుడు మీరు ఇప్పుడు కోర్టులో కన్నీళ్లు పెట్టుకుంటే కాదు కదా, ఇంతకుముందు ఎన్ని కుటుంబాలు కన్నీళ్లు పెట్టాయి. ఇది అసలు మద్యం కాదు, ఇది అసలు స్లో పాయిజన్. అసలు 140 రూపాయలు క్వార్టర్ బాటిల్ 240కి ఎలా అమ్ముతావని ఒకడు వీడియో చేశాడు, సెల్ఫీ వీడియో. మరుసటి రోజు ఆడు ఏలాడాడు, ఇంట్లో దూలానికి ఏలాడాడు. ఎందుకు? పుంగనూరులో ఓం ప్రకాష ఎవరో చంపారా? ఆత్మహత్య చేసుకునేలా బెదిరించారా? అంటే వీళ్ళు ఎంతమంది అసలు. ఆయన ఎవరో రాకేష్ మాస్టర్ అంట, పాపం Hyderabad లో మద్యం తాగినంత వరకు ఆయన బతికే ఉన్నాడు. ఆయన ఏదో విశాఖపట్నం పోయినట్టున్నాడు, అక్కడేదో వీడియో కూడా చేస్తూ బూమ్ బూమ్ బీర్ అనో ఏదో అన్నాడు, చచ్చిపోయాడు మరుసటి రోజు. అంటే ఎలా వీళ్ళు విషం అమ్మారు? ఈ కేవలం కొన్ని కేసులు మాత్రమే. తూర్పుగోదావరి జిల్లాలో 5 ఏళ్లలో jagan హయాంలో 35-45 ఏళ్ల వయసు వాళ్ళు ఈ మద్యం దాగి 7,000 మంది చచ్చిపోయారు.
7,000 మంది.
ఇది రిపోర్టు, ఇది ఆ సెర్ప్, ఆ డిఆర్డిఏ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక అనమాట. ఒక జిల్లాలో 7,000 మంది అంటే 13 జిల్లాల్లో 91,000 మంది చనిపోయి ఉంటారు. అదే కదా మాణిక్యం ఠాగూర్ ట్వీట్ చేశాడు, ఏమని? కరప్షన్ సైంటిస్ట్ అన్నాడు. జగన్మోహన్ రెడ్డి సైంటిస్ట్ అంటే మనం సైంటిస్టులు అనగానే మనకు ఎవరు గుర్తొస్తారు? న్యూటన్ గుర్తొస్తాడు, ఐన్స్టీన్ గుర్తొస్తాడు, లేకపోతే థామస్ ఆల్వా ఎడిసన్ గుర్తొస్తాడు, గ్రాహం బెల్, వీళ్ళని గుర్తొస్తారు మనకి. కొత్త కొత్త ఆవిష్కరణలు, బల్బు కనిపెట్టాడు, ఫోన్ కనిపెట్టాడు, కంప్యూటర్ కనిపెట్టాడు. jagan ఏం కనిపెట్టాడు? కొత్త కరప్షన్ కనిపెట్టాడని ఇవాళ కరప్షన్ సైంటిస్ట్ అన్నారు. క్విడ్ ప్రో కో, అసలు గతంలో తెలియదు, అసలు ఆ పదమే మనకు అర్థం కాదు. ఆ కొత్త పదం ప్రజలకు పరిచయం చేశాడు. నీకెంత నాకెంత అంటే ఇవాళ అవినీతి అంటే jagan, jagan అంటే అవినీతి, అబద్ధం అంటే jagan, jagan అంటే అబద్ధం. ఇలా ప్రజల్లో ముద్ర పడిపోయిన పరిస్థితుల్లో ప్రతీకారమా పరిపాలన అంటే నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష. అంటే వాళ్ళు ప్రతీకారమేం తీర్చుకోవటంలా, మీ పాపాలకి మీరు ఫలితం అనుభవిస్తున్నారు. కాకపోతే పరిపాలన చేస్తున్నారు. స్పష్టంగా వాళ్ళు పరిపాలన ఎలా చేస్తున్నారు? సింగపూర్ వెళ్ళారు, చక్కగా 45,000 కోట్ల పెట్టుబడులు తెచ్చారు. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వస్తుందంట, $6 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ అంట. అంటే ఏంటి, 50,000 కోట్ల పెట్టుబడులతో విశాఖలో గూగుల్ డేటా సెంటర్ వస్తుంది. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ పెడుతున్నారు. 156 క్యూబిట్స్తో ఇవాళ అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, అసలు దేశంలో ఫస్ట్ క్వాంటమ్ వ్యాలీ. మొత్తం ప్రపంచ దేశాలన్నీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. రాయలసీమని ఇవాళ ఏరోస్పేస్ డిఫెన్స్ హబ్గా పెడుతున్నారు, మారుస్తున్నారు. అక్కడ గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ వస్తుంది.
ప్రధాని మోడీ సంవత్సరంలో 2 సార్లు వచ్చాడు, 3 సార్లు వచ్చాడు. ఒకటి యోగా, ఒకసారి విశాఖపట్నంలో మరి 2 లక్షల కోట్లు, ఇంకోసారి అమరావతిలో 1,00,000 కోట్ల పనులకి శంకుస్థాపనలు చేశాడు. నీ హయాంలో ఒక్కసారి వచ్చాడా? ఒక్క శంకుస్థాపన మోడీతో ఎందుకని చేయించలేకపోయావు? నీకు 33 మంది ఎంపీలు, రాజ్యసభలో 11, లోక్సభలో 22 మందిని నీకిస్తే నువ్వేం చేశావు? అమ్ముడు పోయావు. కేసుల కోసం రాష్ట్రాన్నే తాకట్టు పెట్టావు. ఇవాళ వీళ్ళు స్పష్టంగా అటు హామీలు నెరవేరుస్తున్నారు. అన్నదాత సుఖీభవ 3,200 కోట్లు ఇవాళ 54 లక్షల మంది రైతుల ఖాతాల్లో వేస్తున్నారు. పింఛన్లు 1000 రూపాయలు పెంచలేకపోయావు నువ్వు. పింఛను 4 సార్లు ముక్కి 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 250 250 పెంచావు. వాళ్ళు మొదటి నెలే 1000 రూపాయలు పెంచేశారు. 64 లక్షల మందికి ఇవాళ 32,000 కోట్లు ఇస్తున్నారు ఏడాదికి పింఛన్ల మీద. నువ్వు అన్నా క్యాంటీన్లు మూసేశావు, వాళ్ళు మళ్ళీ తెరిపించారు, చక్కగా పేదోడికి అన్నం పెడుతున్నారు. ఏది పరిపాలన, ఏది ప్రతీకారం అంటే,
ఎగ్జాక్ట్ బాగా చెప్పారు సార్.
పరిపాలన మాది అని వాళ్ళు అంటున్నారు, నువ్వు ప్రతీకారం అంటున్నావు. కానీ ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరిది ప్రతీకారం, ఎవరిది పరిపాలన అనేది. నువ్వు అదే అసెంబ్లీకి వెళ్ళు, ఆ మాట అసెంబ్లీలో అడుగు. అబ్బే నేను అసెంబ్లీకి పోను, సభా పోరాటం చెయ్యను, వీధి పోరాటమే దిగుతా. ఇదెక్కడి వీధి పార్టీయో నాకైతే అర్థం కావట్లా. అసలు అతను ఒక స్ట్రీట్ రౌడీయా, ఏదో సినిమా స్ట్రీట్ రౌడీ అనేది.
So thank you so much sir. So ఇది శ్రీనివాస్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి manamtv.